కల్లో కూడా నువ్వు సచ్చే ముందు మీ అమ్మాయినే చూస్తావా బాబు? అప్పించిన వాడికి డబ్బు తిరిగిస్తావా? రేవు దగ్గరికి వెళ్ళి తాగడానికి వెళ్తావా? కానీ నేను మాత్రం జ్ఞాపకం రాలేదే. సిగ్గు లేకపోతే సరే.
ఏ పిచ్చిదానా, ఇదంతా నీకోసమే కదా చేసింది. నేను పోయిన తర్వాత అమ్మ అయ్యా నీకు భారం కాకూడదనే కదే. ఈ అంగదాన్ని మన ఇంటికి అప్పు తీర్చమని రాకూడదు కదా. నేను లేకపోయినా కూడా వాళ్ళు బోర్డు తీసుకెళ్లి నీకు చేపలు తీసుకురావాలి కదా.
ఏటి నువ్వు చచ్చిపోతే నేను కట్టపడకూడదని ఎన్ని చేస్తున్నావా?
ఇంకేముంటుంది మరి నా పిచ్చి ముండ.
ఇవన్నీ తీసుకుని నువ్వు లేకపోతే నేను ఏడ్చేస్తాను.
అందుకే కదే సొరచేప దగ్గర తిరిగి వెళ్ళినప్పుడు నిన్ను తీసుకెళ్ళాను.
Love you.